నేను ఎప్పుడు చెప్తానంటే ఎప్పుడు విడదీయలేని బంధం ఇది సుమా అసలు.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు నేను ఎక్కడ, నేను ఎలా, నా జర్నీ ఏంటి, వాళ్ళ జర్నీ ఏంటి, కలిసి ఈరోజు అంటే లిటరల్గా నన్ను మోసారు.
అవును.
ఇరవై నాలుగు సంవత్సరాల ఇండస్ట్రీలో మోసారు. అండ్ దేవరకి అసలు ఇంకా ఇంకా అంత ఇంత కాదు, వాళ్ళు మోసినంత దీన్ని ఇంకా బహుశా ఇంకా it can never be repaid back. Thank you so much. ముందుగా అభిమాన సోదరులందరికీ, మీతో డైరెక్ట్గా ఈ మాట చెప్పలేకపోతున్నాను, బట్ మీరు ఈ దేవరికి కురిపించిన ప్రేమ కానివ్వండి, నా మీద కురిపించిన ప్రేమ కానివ్వండి, ఇది ఎప్పుడు కూడా మరి ఈ జన్మలో అయితే రుణం తీర్చుకోలేనేమో, అలా వడ్డీకి వడ్డీ వడ్డీ అవుతూ ఉంటుంది. బట్ కుదిరితే ఏ రోజైనా తీర్చగలుగుతానేమో అని అనుకుంటూ ఉంటాను. బట్ అప్పటిదాకా నా కాన్స్టెంట్గా ఎప్పుడు ఒకటే చెప్తాను, మీరు కాలర్ ఎత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేలా మాత్రం చేయడం నా బాధ్యత. నిరంతరం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాను. ఈ మూవీని భారీ విజయం చేసినందుకు, మాకు మా కొత్త ఊపిరి పోసినందుకు మీకు ఆజన్మాంతం రుణపడిపోయి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.